వందల తొంభై తొమ్మిదో ప్రశ్న, దేవుడు మనతో మాట్లాడాలంటే మనము ఏ విధంగా ఉండాలి? దేవుని స్వరము గుర్తించడం ఎలా? జోసెఫ్ కిషోర్ గారు అడుగుతున్నారు.
దేవుడు మనతో మాట్లాడాలంటే ఏం చేయాలి? మొట్టమొదటి ఏం చేయాలి? యేసు ప్రభు నామంలో పాపక్షమాపణ పొందాలి. ఏం చేయాలి?
పాపక్షమాపణ పొందు,
ఏ దేవుణ్ణి నమ్ముకుంటేనే కానీ యేసు ప్రభు ప్రత్యక్షం అవడా? చెప్పాలి.
రక్షించబడాలి.
యేసు ప్రభు ఆయన్ని నమ్ముకుంటే కానీ ప్రత్యక్షం అవడా? యేసు ప్రభు ప్రపంచంలో మంచోళ్ళకి ప్రత్యక్షమయ్యాడు, చెప్పాలి, చెడ్డోళ్ళకి, బహు చెడ్డోళ్ళకి ప్రత్యక్షమయ్యాడు.
చెడ్డ వాళ్ళకు.
అవునా?
అవును.
అపోస్తలుడైన పౌలు ఎవరు?
దోషకుడు, హింసకుడు, హానికరుడు,
ఎవరికి? క్రీస్తు విరోధి.
క్రీస్తు విరోధి.
అతడు యేసు ప్రభు కనపడవు అని చెప్పాడు. అడిగాడా?
ఏం అడగలేదని
యేసు ఎవరు ప్రత్యక్షం అవుతాడంటే యేసు ప్రభుకి భూమి మీద ఎవరు అవసరమో వారికి ప్రత్యక్షం అవుతాడు.
వారికి.
నువ్వు పరిశుద్ధంగా ఉన్నా ప్రత్య ప్రత్యక్షం అవడు, అపవిత్రుడిగా లేకపోయినా ప్రత్యక్షం అవడు. ఏ యేసు ప్రభు ఎవడు కావాలో, ఇప్పుడు యేసు ప్రభు సేవలో మొట్టమొదటి ఎవరిని పిలిచాడు? పేతురు, ఆంద్రేయ.
పేతురు,
తర్వాత ఎవరిని పిలిచాడు?
ఆంద్రయ్య.
వాళ్ళు యేసు ప్రభు నమ్ముకున్నారు ఇంతకుముందు.
లేదు, నమ్ముకోలేదు,
అప్పటికి యేసు ప్రభుకి ముప్పై సంవత్సరాలు. వాళ్ళెవరు? యూదులు. అంటే యేసు ప్రభుకి వ్యతిరేకులు వాళ్ళు. యూదులు యేసు ప్రభుని అంగీకరించరు.
నమ్మట్లేదు
ఇప్పుడు అంగీకరించాలి. ఇప్పుడు ఇస్రాయేల్ దేశం ఉందా? ఆ ఇస్రాయేల్ దేశంలో ఆ ఇస్రాయేల్ ఏమంటున్నారు? ఒక మెస్సయ్య పుడతాడు, అప్పుడు నమ్ముతాం. ఇప్పుడు ఇప్పుడు నా యేసు యేసు కదా అంటున్నారు వాళ్ళు. అంటున్నారా లేదా?
అంటున్నారు.
ఇప్పటికి వాళ్ళు ఎవరు మొక్కుతున్నారు? యెహోవా దేవుడు.
యెహోవా దేవుడు
మరి పౌలుకి యేసు ప్రత్యక్షమయ్యాడా?
ప్రత్యక్షమయ్యారు.
ప్రత్యక్షమయ్యాడు. ఇదిగో పౌలు కావాలి ఆయన. అలాగే పేతురు, ఆంద్రేయ, యోహాను, మత్తయి సువార్త మొదటి అధ్యాయం, మత్తయి సువార్త మొదటి నాలుగో అధ్యాయం
ఆంద్రయ్య, యాకోబు. నాలుగవ అధ్యాయం పద్ పద్దెనిమిదవ వచనం పద్దెనిమిదవ వచనం మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
పన్ అది పద్దెనిమిది
యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుండగా పేతురునైన సీమోను అతని సహోదరుడైన ఆంద్రయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేటు చూచెను.
నడుచుండగా సీమోను అప్పుడు వాళ్ళు ఎవరు ఎవరు భక్తులు? వాళ్ళు యెహోవా భక్తులు. పాత నిబంధనలు యేసు భక్తులేం కదా. మనం ఏం చెయ్యాలి? మనం ఏం చేస్తే యేసు యేసు ప్రభు మాట్లాడతాడు? ఇప్పుడు ఇప్పుడు ప్రపంచంలో ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు? యేసు నమ్ముకున్న వాళ్ళు ఎంతమంది ప్రత్యక్షమయ్యేది?
చాలామంది ఉన్నారు.
నమ్ముకున్న వాళ్ళందరికీ ప్రత్యక్షమయ్యేవాడా?
అవలేదు,
అవలేదు. నువ్వు చూసావు యేసు ప్రభుని?
లేదు,
ఏ నువ్వు యేసు ప్రభుని నమ్ముకోలేదా?
నమ్ముకున్నాం.
నువ్వు దేవుని సేవ చేస్తున్నావా లేదా?
అవును, లేదు,
నువ్వు చూసే యేసు ప్రభుని? నాకు యేసు ప్రభు ఐదు సార్లు ప్రత్యక్షమయ్యాడు. అడిగానా ప్రత్యక్షమని?
లేదు,
నాతో పని ఉంది, ఐదు సార్లు ప్రత్యక్షమై ఐ ఐదు మాటలు చెప్పాడు. ఇప్పుడు ఆ సేవ చేస్తున్నాను. ఎలా ప్రత్యక్షమయ్యాడో నా వీడియోలో నా సాక్ష్యం ఉంటుంది. ఐ ఐదు సాక్ష్యాలు. ఎన్ని సాక్ష్యాలు?
ఐదు సాక్ష్యం
ఐదు సాక్ష్యాలు చెప్పాను ఎలా ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు నువ్వు నువ్వు ప్రభు నా ప్రత్యక్షమని కోరినా? ఈ ఈ సహోదరి, ఈ వ్యక్తి ఈ వ్యక్తి ఎవరు?
కోరలేదు.
దేవుడు మనతో మాట్లాడాలంటే మనము ఏ విధంగా ఉండాలి?
దేవుని స్వరం గుర్తించడం ఎలా?
కాబట్టి నువ్వు యేసు నమ్ముకో, యేసు నమ్ముకోకు. నువ్వు అవసరమైతే యేసు నువ్వు నమ్ముకున్నా నమ్ముకోకపోయినా ప్రత్యక్షమవుతాడు. జైల్లో ఉండి రాశాడు యాత్రికుని ప్రయాణం. ఏం పేరు అతని పేరు?
జాన్ బన్యన్ గారు.
బన్యానేనా?
అవును
అది అతను యేసు నమ్ముకున్నాడు. అతను పచ్చి దుర్మార్గుడు అంటే జైలేశారు.
అవును.
అక్కడ యేసు ప్రత్యక్షమైంది ఆ దుర్మార్గుడికి. మారన్స్ పొందాడు. యాత్రికుని ప్రయాణం రాశాడు. బైబిల్ తర్వాత యాత్రికుని ప్రయాణ పుస్తకమే. విశ్వాస పరలో పరలోకం చేరాలంటే విశ్వాసి ఒక ఒక అవిశ్వాసి పరలోకం చేరనాకి మత్తయి సువార్త నుండి
ప్రకటన గ్రంథం వరకు
మత్తయి మార్కులు ఒక యోహాను సువార్తలు చదువుకుంటే పరలోకం ఎలా చేరాలో ఉంది. మరి పౌలు సంగతి
ప్రత్యక్షమయ్యారు.
మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయంలో
అపోస్తలుల కార్యము మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం.
మత్తయి
యేసు అక్కడి నుండి వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చుని ఉన్న మత్తయి అని ఒక మనిషిని చూచి నన్ను వెంబడించుము అని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించాను.
మరి ఇంకేంటి? అప్పుడు యేసు నమ్ముకున్నాడు?
నమ్ముకోలేదు.
నమ్మకలేదు. యోహాను సువార్త రెండో అధ్యాయంలో ఫిలిప్పు నతనయేలుని పిలుస్తాడు చూడు సార్.
యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై మూడవ వచనం. మరునాడు యేసుక్రీస్తు ప్రభు గారు గలిలయకి వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పాను. ఫిలిప్పు బెత్సయిదావాడు, అనగా ఆంద్రియా పేతురు అనువారి పట్టణపు కాపురస్తుడు. ఫిలిప్పు నతానియేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలు ఎవరిని గూర్చి వ్రాసారో ఆయన్ను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడు యేసు అని అతనితో చెప్పాను.
కనుగొని కాబట్టి ఫిలిప్పు నతనయేలు కూడా యేసుప్రభుని కనుగొని నమ్మారు.
కనుగొని
నమ్మారు లేదా? నమ్మారు. అంటే యేసు నేను నమ్మకపోయినా ప్రత్యక్షమే పిలుస్తాడు, చూచి ఆయనతో మాట్లాడితే ఆయన కనిపిస్తాడు.
నమ్ము.
ఉందా బైబిల్లో?
బైబిల్
ఉంది. అలా బైబిల్ అంతట్లో యేసు ఇప్పటి వరకు ఎంతోమంది ప్రభు నమ్ముకున్న వాళ్ళకి యేసు ప్రత్యక్షమయ్యాడు, నమ్ముకొనని వారికి ప్రత్యక్షమయ్యాడు.
పాకిస్తాన్లో ఒక లేడీ ఉంటుంది, గుల్సాన్ ఫాతిమా, అంటే ఆ ముస్లిం.
గుల్షన్ ఫాతిమా.
ఆమె యేసుప్రభు, ఆమె ముస్లిము. ఆమె ఎవరికి ప్రార్థన చేసింది? ఈ సమస్య నన్ను బాగు చేయి. ఖురాన్లో ఉందంట యేసుప్రభు స్వస్థపడతాడని. ఆమె మతం ఏమో ఖురాను, కానీ ప్రార్థన ఎవరు చేసింది?
యేసు మసీహ్.
ఆయన ప్రత్యక్షమై ఆమె యొక్క ఊచకాలు ఊడ్చి బాగు చేశాడు. ఆమె పెద్ద సేవకురాలు. పంతొమ్మిది వందల శతాబ్దంలో సాధు సుందర్ సింగ్, ఈ పేరు వినవాడు ఎవడు ఉండడు. సాధు సుందర్ సింగ్ క్రైస్తవుడేనా?
కాదు,
కాదు, క్రైస్తవ విరోధి. క్రైస్తవ
విరోధి.
బైబిల్ని చింపి కాల్ చేసినోడు. అడిగాడే యేసుప్రభు ప్రత్యక్షం అని చెప్పి అడగలేదు.
అడగలేదు.
దేవుడెవడో ఎలాగా?
దేవుడు ఎవరు ప్రత్యక్షం అవ్వలేదు.
అప్పటికి అతను ఎవరో హిందువుడు, విగ్రహారాధికుడు. ఎవరు?
సాధు సుందర్
ఇప్పుడు దేవుడెవరో తెలుస్తలేదు. దేవుడెవరో తెలియకపోతే ఈ తెల్లవారుజాముని లూధియానా ఎక్స్ప్రెస్, ఏ ఎక్స్ప్రెస్ అది ఆ ఇంటి ముందు నుంచి వెళ్తుందంట.
లూధియానా ఎక్స్ప్రెస్
ఇంటి ముందు నుంచి అది దానికన్నా పడిపోతుంది. సరిగ్గా వచ్చేస్తుంది అది. ఏది పడిపోతాడు.
ట్రైన్
ఇక్కడ ట్రైన్ వచ్చేస్తుంది. గదిని చూసి వెళ్దాం అనుకున్నాడు. గదిలో దివ్యమైన కాంతి, మహాప్రకాశమైన కాంతి. అది చూడగానే యేసుప్రభు నేనే దేవుణ్ణి, నన్ను నమ్ముకో. ఈ లోపల ట్రైన్ ఏమైంది?
వెళ్ళిపోయింది.
మరి ఎంత గొప్ప సేవ చేశాడు అతను.
అవును,
ఆ సాధు సుందర్ సింగ్ తర్వాత భగత్ సింగ్. భగత్ సింగ్ క్రైస్తవుడా?
కాదు,
కాదు. ఎవరైనా? సిక్కు,
సిక్కు మతస్థు.
హిందువుడు, సిక్కు మతస్థుడు. ఆయన కూడా క్రైస్తవ ద్వేషే. యేసు నమ్మకముందు క్రైస్తవ ద్వేషే. ఇంగ్లాండ్ వెళ్ళాడు చదువుకోనాకి. తల్లి తండ్రి చెప్పారు, ఒరే నువ్వు ఇంగ్లాండ్ వెళ్తా అంటున్నావు, అక్కడ చదువుతా అంటున్నావు, అక్కడ చదువుకున్న వాళ్ళు క్రైస్తవులు అయిపోతారంట. అయితే నేను ఎప్పటికీ క్రైస్తవు నవనని
ప్రమాణం.
ప్రమాణం చేసేసాడు. అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చదవడానికి చదువు అయిపోయింది, తిరిగి వచ్చేస్తున్నారు. ఒక విహారయాత్రకి వెళ్ళారంట. దేని మీద?
ఓడలు,
ఓడలో. ఆ విహారయాత్ర ఓడలో ఏం చేస్తారు?
ఆదివారం
ప్రా ఫ్యామిలీ పేరు చేస్తారు. ఉదయాన్నే టిఫిన్ చేసే ముందు ప్రార్థన చేసి టిఫిన్ పెడతారు.
ప్రార్థన,
మధ్యాహ్నం భోజనానికి ప్రార్థన చేసి భోజనం, రాత్రి భోజనానికి గత్తమైన ప్రార్థనే.
ప్రార్థన, ప్రార్థన.
ఇతను ఎవరు?
చిక్కు
సిక్కు హిందువుడు. అందరూ మోకరించారట. ఇతను ఆఖరి బెంచ్లో కూర్చున్నాడు. ఎవరు? భగత్ సింగ్.
నేనెందుకు మోకరించాలి, నేను క్రైస్తవుని కాదు కదా. అప్పుడు మనసులో మాట జరిగింది. మనసులో మన మా తలంపు, నువ్వు హిందూ దేవాలయాన్ని దర్శించినప్పుడు అక్కడ హిందువుడి వలె ప్రవర్తించావు. మహమ్మదీయుల యొక్క దేవాలయానికి వెళ్ళినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని చెప్పులు పెట్టేసి వెళ్ళి
మోకరించు.
అక్కడ హిందూ దేవాలయాన్ని చూసావు. ఇది క్రైస్తవ విహారయాత్ర. ఏ విహారయాత్ర అది?
క్రైస్తవ విహారం.
అదే క్రైస్తవుల యొక్క ఓడ. అది చాలా గొప్పగా ఉంటుందట ఆ విహారయాత్ర. ఇంగ్లాండ్ ఇలాంటి ఎవడైనా సరే చూడకుండా రాడట. ఆ మనస్సాక్షి గద్దించినప్పుడు మోకరించాడు. మనస్సాక్షి దాన్ని ఏమంటారు? రిపెంటెన్స్. అందుకని భక్తసింగ్ గారి యొక్క సహవాసం సహవాసంలో ఆయన ఆయన చెప్పిన మాట ఏంటి? Are you born again? నువ్వు తిరిగి జన్మించావా అంటే ఈ హృదయంలో ఏమొచ్చింది నీకు?
మారు మనసు.
మారు మనసు. అదే అదిగా పాట సియోను గీతాల్లో, మారు మనస్సును పొందు సమయం
సును పొందు సమయమిదే, మక్కువతో ప్రభువు పిలచుచున్నాడు, మరువబడి ఉన్నది కృపాద్వారము, త్వరపడి రమ్మని పిలచెనేసు.
మక్కువతో ప్రభువు పిల తెరువబడి ఉన్న కృపద్వారము త్వరపడి రామని పిల. అది అది ఆయన బతికున్నంత కాలం మూడు పువ్వులు ఆరు కాయల్లా ఉంది భక్తి. ఇప్పుడు ఎలాగుంది? సర్వనాశనం చేశారు. ఆ భక్తసింగ్ గారికి యేసుప్రభు ఎన్నిసార్లు ప్రత్యక్షమయ్యాడో తెలుసా? ఆ భక్తసింగ్ గారి యొక్క లైఫ్ హిస్టరీ చదివితే తెలుస్తుంది. అలాగే ప్రపంచంలో ఎంతమంది యేసుప్రభుని చూడలేదు,
చూశారు.
ఎంతమంది యేసుప్రభు నాకు కనపడడం అడగలేదు. ప్రతి క్రైస్తవుడు అడుగుతాడు ఏమని? ఒక్కసారి ప్రత్యక్షమా ప్రభువా? ఎంతమంది ప్రత్యక్షమేమంట? నువ్వు ప్రార్థన చేసింది మాత్రమే ప్రత్యక్షమాడు, ప్రార్థన చేయకపోయినా ప్రత్యక్షమాడు. ఆయనకి నువ్వు అవసరమైతే సాధు సంగ్ దేవునికి అవసరం, ప్రత్యక్షమై. John
Bunyan Bunyan
John Bunyan పదహారు వందల్లో అడిగాడు యేసుప్రభుని ప్రత్యక్షమని?
అడగలేదు,
లేదు, ఆయనకి అవసరం. పాత నిబంధనలో మోషేకి యెహోవా దేవుడు తెలుసా?
తెలియదు.
తెలీదు. యెహోవా దేవుడు తెలియజేస్తున్నాడు, నేను అబ్రహాము దేవుడిని, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి, నీ తండ్రి దేవుణ్ణి, నీ దేవుణ్ణి.
ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు.
అడిగాడా మోసే యెహోవా నా ప్రత్యక్షమని అడిగాడా?
అడగలేదు.
దేవునికి చిత్తమైతే ప్రత్యక్షమవుతాడు, లేకపోతే.
ఆయన మాట్లాడతాడు.
అందుకని ఇక్కడ ఈ ప్రశ్న ఏంటి? దేవుడు మనతో మాట్లాడాలంటే మనం ఏ విధంగా ఉండాలి?
దేవుని స్వరం గుర్తించడం ఎలా?
గుర్తించాలి. అంటే భక్తిగా జీవించాలి. ఏం చేయాలి?
భక్తిగా జీవించు.
భక్తిగా జీవించాలి. నీ మనసుతో మాట్లాడతాడు దేవుడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు. వాక్యం చదువుతున్నప్పుడు మనసుతో మాట్లాడతాడు, వర్తమానం ద్వారా మాట్లాడతాడు. మూడోది. నాలుగోది ప్రత్యక్షమై మాట్లాడతాడు. అంటే
ప్రత్యక్షమై మాట్లాడు.
నాతో ఐదు సార్లు కూడా ప్రత్యక్షమై మాట్లాడాడు. నాతో ఎలా మాట్లాడా?
ప్రత్యక్షమై మాట్లాడు.
నేను చెప్తున్నాను కదా, వీడియోలో కిందకి వెళ్ళిపోతే నా సాక్ష్యం ఉంటుంది. ఐదు సార్లు ఎలా మాట్లాడాడు నాతో. అందుకే నాకు ఈ లైవ్ అప్పగించాడు. I witness నేను. నేను ఎవరిని?
చూచి చెప్పు
బైబిల్కి I witness. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు. ఇదిగో మ్యాప్లో నేను ఎవరిని ఇక్కడ తెలుస్తుంది. నన్ను ఎందుకు పిల్లపోతున్నారు? ఎంత అడిగేస్తాడో, డబ్బు ముఖ్యం నాకు,
కాదు,
రానుభవం ఛార్జీలు వేసుకుని వెళ్తాను. అంటే మరి ఏంటి అనుకుంటున్నారు?
అనుభవించు
చాలామంది అడిగారు, మిమ్మల్ని పిలుస్తామండి, ఎంత ఎంత ఇమ్మంటారండి? కోటి రూపాయలు అన్నానా నేనేమన్నా?
అనలేదు,
లక్ష రూపాయలు అన్నానా ఏమన్నా?
లేదు.
పదివేల రూపాయలు మనం అడిగానా? లేకపోతే రూపాయి ఏమని అడిగానా? ఏంటిది అంటే ఇంత క్రిస్టియానిటీ ఏమైపోయిందంటే డబ్బు మీద నడుస్తుంది. అంటే పలానా వాడు పెడితే అంత ఇవ్వాలి, వీడిని పిలిస్తే ఏమన్నా, ఆడిని పిలిస్తే అంత ఇవ్వాలి. ఏంటిది? కాబట్టి దేవుడు నీతో మాట్లాడాలంటే వాక్యం చదువుతుండగా వినబ మాట్లాడతాడు మనసుతో.
వాక్యం ద్వారా,
వాక్యం చదువుతుండగా మాట్లాడతాడు వాక్యం ద్వారా. మూడోది సేవకులు వాక్యం చెప్తుండగా వింటావు నువ్వు.
సేవకుల ద్వారా
నాలుగోది ఎవరో సాక్ష్యం చెప్తారు, ఆ వ్యక్తిని దేవుడు ఎలా మార్చాడో అది వింటే నీ చెవుల ద్వారా దేవుడు మా ఆయన నీతో మాట్లాడతాడు. ఐదోది ప్రత్యక్షం అయిపోతుంది ఒకసారి, అది ధన్యత. కాబట్టి భక్తిగా జీవించండి, దేవు దేవుని వాక్యానుసారంగా జీవించండి. బైబిల్ ఏం చెప్తుందో అది చేయండి. అన్యాచారాలు ఏమీ చేయకండి, వాక్యానుసారం అంతే చేయండి. దేవుడు నీతో మాట్లాడతాడు. మాట్లాడ్డా?
మాట్లాడతారు.
ఎన్నిసార్లు చాలామంది దేవుడు నాతో మాట్లాడండి, ఏం మాట్లాడు, ఎలాగ చెప్పాడండి, జరిగిందా? జరిగితే దేవుడు మాట్లాడినట్టు, జరగకపోతే ఇక్కడితో ఈ సమాధానం పూర్తి చేస్తాం.
మాట్లాడినట్టు. జోసెఫ్ కిషోర్ గారు,
ఈయనెవరో తెలుసుకోవాలి ఈ విషయం.
జోసెఫ్ కిషోర్ గారు, అనంతపురం డిస్టిక్.
ఇలాగ ఎవరికైతే ఈ ప్రశ్న ఉందో వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి. తర్వాత.